వీడు ఎర్రి ఫస్ట్ విషయం ఏంటంటే మట్టితో వల్ల పోతా అంటుంది. బర్త్డేకి పోతే అన్నాం. ఫస్ట్ విషయం ఏంటంటే బర్త్డేకి పోతా. ఎవరి బర్త్డేకి పోతాను? చిన్నాని బర్త్డేకి పోతాను. అది ఇప్పుడు దానికి నా పేరు తెలియదు, దాని పేరు నాకు తెలియదు. ఇప్పుడు బర్త్డే దావత్ ఎవరిని అడగాలి? ఆడుని అడగాలి. సరే ఇప్పుడు ఆయన బర్త్డే దావత్ అడగాలి, నా బర్త్డేకి వచ్చిన వారా అంటాడు మళ్ళా.
సీదా
ఇప్పుడు ఈ దావత్ ఎవరు ఇస్తారు? దావత్ లేదు, కేక్ వేస్ట్. మూడు వందలు మళ్ళా మా జేబులోకి అట్టిగా పోతాయి ఇక.
Okay.
C C car traffic
Hello guys, welcome to my channel. ఇలా మా అజయ్ గానోళ్ళ చిన్న కోడలు బర్త్డే అన్నమాట. సో ఇలా ఫోన్ వస్తుంది. ఇక్కడ మా బ ఇక్కడికి వచ్చినాం కేక్ తీసుకోవడానికి. మా వాడు కేక్ తీసుకుంటా ఉన్నాడు, చూద్దాం ఏమైంది.
అసలు
పేరేమన్నా రాయించాలని నన్ను అడుగుతావు, రాపి ఏదో ఒకటి.
చోకో చోకో
చోకో ఓకే రాపిచ్చే.
వెజిటేరియన్.
ఓకే, మొత్తం మీద కేక్ అయితే తీసుకున్నాం.
అస్సలం అలైకుం.
వాళ్ళకు అసలు
ఎవరు టెర్రరిస్ట్ గాడు?
టెర్రరిస్ట్ అట. సరే అక్కడికి పోయినాక మళ్ళీ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. దగ్గరికి పోయినాక మళ్ళీ స్టార్ట్ చేస్తా. Bye bye. Hi friends, మొత్తం మీదనైతే ఇల్లు దగ్గరికి వచ్చేసినాం. ఇంకొక one minute or one and half మినిట్లో ఇంటికి వెళ్ళిపోతాం. మా షిర్కే సెంటర్ చూడుర్రి, ఎప్పుడన్నా వస్తే డైరెక్ట్ ఇంటికి వచ్చేయండి. ఆ జగన్ వాళ్ళు ఇల్లు చూపెడతా అన్న. మేము వచ్చేంత సెలబ్రిటీలం కాదు కానీ అత్తకి ఇట్లా రారి కలుద్దాం, మందు తాగుదాం.
అది అంటాడు
ఏ పల్లె గోళీలు ఆడదాం.
జాన్ ఫిలిప్స్ ఎక్కువ చెప్పాను రా బాబు. రైట్ కొట్టారా లెఫ్ట్ అంటే ఏదొస్తుందిరా?
ఎటోకి వెళ్ళి
అరే ఇటు రారా బాబు.
మన వాళ్ళు అక్కడ ఉన్నారు.
ఇటుకెళ్తాడు ఎక్కడ
ఇంట్లోకే పోని పోని, అటేవా అటేవా.
రమ్మంటే వచ్చుడేనారా?
సరే కెమెరా తీసుకో.
ఏం పని పాట లేదారా నీకు? ఏంది బ్రో వాడు రమ్మంటే వచ్చేస్తాడు, ఏం పని పాట లేదా బ్రో వాడికి?
నా ఫోను ఎవరు సైకో పడుతుంది.
ఏంది బ్రో?
దా లోపలికి పోయేద్దాం.
లైన్
మన బర్త్డే
బాయ్
హ్యాపీ బర్త్డే బాయ్.
బాయ్ బాయ్ బాయ్
బాయ్ ఉన్నారా నీకు నేను ఉన్నారా అని. బాయ్ కబడ్డీ. అటు చూడు, అటు చూడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ బోల్, హాయ్.
అటు దూడవాలి.
ఉండు ఉండు, రెడీ అవుతలేవు నువ్వు.
కచ్చిపు.
రెడీ కావా? ప్రిన్సెస్ బర్త్డే కాడికి వచ్చింది.
రెండు రెండు కేకులతో
ఇటు చూడమ్మా, ఈ స్మైల్ నవ్వు.
నాకు చూసినా నేను చెప్పలే.
ఏమైంది?
చిన్నపిల్ల దడుచుకోవాలి ఒకటేసారి చూసి.
ఆమె నన్ను చూసి నవ్వుతాంది. మా ఫోటోగ్రాఫర్సు. ఇక మా హీరో అయితే ఇప్పుడే వచ్చిండు. ఈయనది ఏందో మరి ముఖం దాచుకుండు.
ఒకటేసారి భయపడేసింది చెప్పాల.
భయపడ్డావా? భయపడ్డావా? భయపడలే.
ఇద్దరికిద్దరు మంచిగా
నా షాడో పడుతుంది కొంచెం, ఫోటోలు ఆపుకోరు.
అదే ముఖాన్ని కొడుతుంది మరి, జాగ్రత్త.
అందుకే ఆడు ముఖం ఎటో పెట్టి
జరుగురా.
Happy birthday to you, happy birthday to you చిట్టి తల్లి.
light తీసుకోరా అది.
అరే నీ చెయ్యే సగం పడ్డదిరా.
నీ అవ్వకి ఇది ఇంత ఫెయిల్ చేసింది
ఫెయిలియర్ ఏమో కరెక్ట్ అంటూ పెట్టలే. Happy birthday to you, happy birthday to
అంటిందిరా బాబు.
Claps కొట్టు, Claps కొట్టు,
you.
చెప్పురు చెప్పురు,
క్లాప్స్ కొట్టు, claps claps.
Bye birthday, bye birthday.
అంటుకోయే నీ అవ్వ బాధ పెట్టిన నన్ను ఇవాళ.
పాపం వీడు, వాడు వాడు పిచ్చోడు.
అది జరుగుతలేడు, ఇద్దరు మధ్యలో కురికెత్తాను ఏ నుంచి వస్తుంది.
ఈ వీడియో బాయ్ ఫోకస్ is important కదా.
నువ్వు ఐదు సార్లు వేసి సరిపోతుంది ఇక.